బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ అదనపు స్నేహితులు పరిచయాలు ఏదన్నా ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ అంతే అంతే అంత కలివిడిగా అంత కలిసిపోయి హార్ట్ కి తీసేసుకునే అంత కొత్త ఫ్రెండ్స్ నాకి అక్కలద నాకొన్న మర్ సరే ఓకే పోనీ మీకు అప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్స్ ఎవరైనా మిమ్మల్ని కరెక్ట్ చేస్తుంటారా మీకు చెప్పి వినాయక్ గారు నాకు ఈ సినిమాలో ఈ సీన్ నచ్చలేదు లేకపోతే ఈ సినిమాను తీయకుండా ఉండాల్సింది ఇది నాకు నాకే మాకెందుకు నచ్చలేదు అట్లా ఎప్పుడైనా డోంట్ థింక్ చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అలా కూడా ఉండదు సరదాగా ఉంటాను ఎవరు బాధ పెట్టి కథలు స్టేజ్లో చెప్పుకుంటాం కదా అప్పుడు బన్నీ ఒక కథ అనుకున్నాం ఇది ఎందుకు ఉంది కానీ వద్దు అనేవారు ఓసారి వీళ్ళు ఎందుకు అని అలా అయితే మీరు చిరంజీవితో బాలకృష్ణ ఇప్పుడు నాకు ఇందాక అన్ని రైటప్స్ రాశారు ఇది ఇది అని మాట్లాడుతున్నారు సార్ వాళ్ళకి వాళ్ళెవ్వరికి నా మీద కన్సన్ ఏమి ఉండదు కదా ఇప్పుడు వాళ్ళ రైటప్స్ వల్ల నేనే మారను కదండి మీరు నిజంగా మార్చితే బెటర్ మార్చితే నేను మారుతాను అంటే మీకు తప్పండి ఇది ఇక్కడ ఈ తప్పు ఉంది ఇక్కడ ఈ తప్పు ఉంది ఏదో శ్రద్ధ కూర్చొని మాట్లాడడం కోట అది పక్కన పెట్టండి సరే అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్కి ఇప్పుడు చిరంజీవి గారు ఈ మీటింగ్ చిరంజీవి గారు కలిసినప్పుడు పోయినా అఖిల్ చూశాను తీయటం క్వాలిటీ అదంతా బాగుంది పాటలు తీయటం అన్నీ బాగున్నాయి కానీ ఎంచుకున్న కథ ఆ థ్రెడ్ ఒక థ్రెడ్ సింగిల్గా థ్రెడ్ ఆ థ్రెడ్లో ఇది లేదు ఆ లేదు అందమైన అల్లిక లేదు సినిమా అల్లి ఆ అల్లిక లోపం ఆ సినిమా మిగతాదంతా బాగుంది అంటే తీయటం ఆటల్లోనూ తప్ప లేదు కానీ ఆ అల్లిక లోపం ఉంది అని ఇక ఇక్కడి నుంచి ఎప్పుడు ఆ కేరు ఒకటి సార్లు చెక్ చేసుకో ఏ కథ తీసుకున్నా కూడా స్క్రీన్ ప్లేలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం కదా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తా అది మాత్రం కరెక్ట్గా పట్టుకో ఒకటి రెండు సార్లు ఎక్కువ దాని మీద శ్రద్ధ పెట్టు అన్నారు అది కరెక్ట్ చేయడం ఓకే ఓహో అంటే స్క్రీన్ప్లేలో ఇప్పుడు నేను అక్కడి నుంచి ఏం చేస్తాను ప్రతి అన్నీ ఓహో ఇది స్క్రీన్ప్లే కరెక్ట్గా ఉందా అని ఒకళ్ళిద్దరు స్పెషలిస్ట్లు ఎవరికో చెప్పి లేదని అండ్ అవడానికి ఇది అవుతుంది ఓన్లీ చెడే చెప్తే డిప్రెస్ అవుతాం ట్రూ అంటే అంత అంత కన్సన్ అంత కేర్ ఉన్నవాళ్ళు ఎలా చెప్పాలి అంత బాగుంది బట్ ఇది సజెషన్ అని చెప్తే మీరు ఈ కేర్ తీసుకోవాలి అక్కడ ఫెయిల్ అవుతున్నారు మీరు అన్న అన్నట్టుగా రివ్యూస్ అలాంటివి ఉన్నాయనుకోండి బాగుంటాయి కాకపోతే పెద్ద చదవడానికి జనం కూడా పెద్ద ఇష్టపడలేదు అంతేనంటారా వినయ్ గారు ఒకళ్ళు చెప్పడం పక్కన పెట్టండి మీకు మీరు ఎప్పుడన్నా తెలుసుకుంటూ ఉంటారా అంటే ఈ ఫలానా సినిమాలను నేను ఈ సీన్ ఇలా తీయకుండా నెక్స్ట్ టైం ఇలా చేయకూడదు సో అట్లా అంటే సెల్ఫ్ కరెక్షన్ నేను అనేది అలాగా అలా అని కాదు కాని ఇప్పుడు యోగి సినిమా చేసాం అనుకోండి సపోజ్ యోగి సినిమా చేసినప్పుడు కొన్ని పాటలు నేను అంటే కన్నడ కథలు మనకి ఆడినవి తక్కువట ఓకే ఇలాంటి సాడ్ శాడనెస్ మన వాళ్ళకి పెద్ద నచ్చదు యాడ్ ఎండింగ్స్ అంటే ఎండింగ్స్ ఉన్న అలా ఉన్న మనవాళ్ళకి ఎక్కువ శాతం నచ్చదు అనేది ఒక లెసన్ ఆ తర్వాత అలాంటివి ఏం వచ్చినా కూడా పక్కన ఓకే ఇప్పుడు ఎవరో వచ్చి ఒక మ్యాజిక్ ఇది భూమి సైన్సు ర్యాకెట్ అని ఎవరన్నా ఇప్పుడు చెప్ చెప్పారనుకుంటున్నా పక్కన పెట్టేస్తారు బికాస్ ఆఫ్ అఖిల్ అఖిల్ నుంచి నేర్చుకున్న పాఠం అది ఇలా ప్రతిదీ ఎందుకు నేర్చుకోండి డెఫినెట్గా నేర్చుకుంటాం దెబ్బ తగిలినప్పుడు ఓ రాయి గిండిన అనుకొని डेफिनेटली నెక్స్ట్ జనరేషన్ షూ చేసుకొని సెన్స్ తెలుస్తుంది కదా ఎందుకు डेफिनेटగా నేర్చుకుంటాడు కూడా మీ నేచర్ అదే కదా వినయ్ నేర్చుకున్నా సార్ ఎంత నేర్చుకున్నా సినిమా అనేది పూర్తిగా మాత్రం ఎవరికీ తెలియదు తెలియదు అది ఓకే యా దట్ దట్స్ రైట్ బట్ జనరల్ చెప్పండి మీ నేచర్ కూడా అదే కదా అంటే మీరు ఎక్కువగా రిస్క్ తీసుకోరు కాల్క్యులేటెడ్ రిస్క్ తీసుకుంటారు అంతే ఎస్ కరెక్ట్ అన్న కాల్క్యులేటెడ్ గా తీసుకుంటారు రిస్క్ టోటల్ గా రిస్క్ తీసుకుంటారా ఎందుకంటే నా జర్నీ రిస్క్ నుంచి మొదలైంది కాబట్టి నేను మళ్ళీ ఆ రిస్క్ వెళ్తాను నేను ఇష్టపడను ఓకే సో క్యాల్కులేటర్ రిస్క్ అంటే ఏంటి ఒక ఫార్ములా కైండ్ ఆఫ్ ఫిలిం ఫార్ములా కైండ్ ఆఫ్ ఫిల్మ్ కొన్ని పాటలు కొన్ని మంచి డైలాగులు కొన్ని ఫైట్లు దాంట్లో ఏదో ఒక చిన్న సోషల్ మెసేజ్ ఇప్పుడు సపోజ్ అల్లుడు సిన్ సినిమా తీసుకోండి అల్లుడు సిన్ సినిమా హీరో మీద కథ కాదు పెట్ల ఓ ప్రకాష్ రాజ్ కథని సాధించిన హీరో ఆ ప్రకాష్ రాజ్ కథ ఏంటి ఒక ఒక నల్గొండ జిల్లాలో ఉన్న ఫ్లోరైడ్ వాటర్ మీద ఫ్లోరైడే ఒక వ్యక్తి ఆ ఫ్లోరైడ్ వాటర్ గురించి నేను ఎంతో కొంతమంది కలుసుకుని తెలుసుకుని టీవీ నైన్ నుంచి కొన్ని ఇవి తెప్పించుకుని అన్నీ చేశాం అది ఎంత జనంలోకి రీచ్ అయింది అనేది తెలియదు అదే ఫ్లోరైడ్ ఆ ఫ్లాష్ బ్యాక్లో ఓ చిరంజీవి గారు రజనీకాంత్ గారు ఎవరో స్టార్స్ చెప్పారనుకోండి ఇదే అవుతుంది అలాగా దాంట్లో ప్రతి దాంట్లో చిన్నది ఒక బన్నీ సినిమా ఉంది దాంట్లో పోలవరం ప్రాజెక్ట్ మీద ఉంటుంది చెప్తున్నా ప్రతి దాంట్లో ఏదో చిన్నది ఏదో పెట్టుకుని ఆది ఉంది పేదలందరికీ భూములు ఇవ్వాలి సాంబ అందరూ చదివించాలి ఇలాగా ఒక ఒక లక్ష్మి ఉందనుకోండి టోటల్ ఫ్యామిలీ కథ అయినా కూడా ఫ్యామిలీ అంటే ఎక్కడి నుంచో బయట వచ్చిన అనాథని వాళ్ళ ఫ్యామిలీలోకి ఎలాగో ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి తీసుకొచ్చాడు ఈ వచ్చిన వాడు ఎంత గొప్పగా ఆ ఫ్యామిలీని కాపాడుతున్నాడు ఆ విలువల్ని ఇలా ఏదో ఒక చిన్న మంచి విషయం ఒకటి ఉండి దాని చుట్టూ మిగతా కమర్షియల్ అన్నీ అల్లాలని అనిపిస్తుంది కానీ చిన్న హీరోలకు కూడా మీరు ఒక సూపర్ హీరోయిక్ ఇమేజ్ ఇస్తారు సినిమాల్లో అసలు దిల్ నితిన్కి అసలు పాలుగారి కుర్రాడి ఫేస్ అప్పట్లో అబ్బాయి మిల్కీ మిల్కీ బాయ్ ఫేస్ అన్నమాట అలాంటి అబ్బాయితో మీరు ఫైట్లు చేయించారు

కుడితే ఒకటి పడిపోతాడు పడిపోయిన తర్వాత అంత తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళండి లేకపోతే చచ్చిపోతాడు అలానే అందరూ చూస్తా అసలు నువ్వు ఎలా ఇమాజిన్ చేసావు అది అసలు కొట్టిన పంచు కన్నా కూడా డైలాగ్ చాలా పవర్ఫుల్ కదా నిజమే నాకు అనిపించింది అదే అంటున్నాను అంటే చిన్న చిన్న హీరోలతో కూడా మీరు టోటలీ ఎక్కడ కూడా అన్బిలీవబుల్ గా అనిపించదు కోర్స్ అంటే మోర్ దెన్ రియాలిటీ ఉంటుంది అన్ రియల్గా ఉండొచ్చు కానీ ఫైట్ అంటే ఇలా కొట్టగానే ఎగిరిపోవటమే కదా ఇప్పుడు చూస్తున్నాం అలా లేకపోతే అది లేదేంటి అన్న అలా లేదేంటి అని అడిగే పరిస్థితి ఉంది ఇప్పుడు ఎస్పెషల్లీ నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తారు